నమస్తే అండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడూ లేనటువంటి ఒక కొత్త వాతావరణం, ఎప్పుడూ లేనటువంటి ఒక వ్యతిరేకమైనటువంటి ఆలోచన విధానం. జనరల్గా ఎన్టీఆర్ ఫ్యామిలీ ఉన్నా, ఏఎన్ఆర్ గారి ఫ్యామిలీ ఉన్నా, మెగా ఫ్యామిలీ ఉన్నా వీళ్ళందరూ కూడా ఒకళ్ళ సినిమాలు ఒకళ్ళు ఆడాలని కోరుకుంటారు. ఏదైనా ఫ్యాన్స్కి మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా వీళ్ళు పై స్థాయిలో అందరూ కలిసి ఉంటారు. ఒకప్పుడు అక్కినేని ఫ్యామిలీకి ఎన్టీఆర్ ఫ్యామిలీకి మధ్య ఏదో గ్రూపులు ఉండేవి, లేకపోతే ఎన్టీఆర్కి కృష్ణకి మధ్య ఆ ఫ్యాన్స్కి వాళ్ళకి మధ్య ఏవో గొడవలు ఉండేవి. కానీ ఆ తర్వాత ట్రెండ్ మారింది. అందరూ కూడా అందరి సినిమాలు ఆడాలని కోరుకుంటున్నారు. అది దగ్గుబాటి ఫ్యామిలీ కానీ, అక్కినేని ఫ్యామిలీ కానీ, ఎన్టీఆర్ ఫ్యామిలీ కానీ, మెగా ఫ్యామిలీ కానీ వీళ్ళందరూ కూడా ఒకళ్ళకొకళ్ళ సమన్వయంతో ఎలాంటి వివాదాలు లేకుండా, ఫ్యాన్స్కి మధ్య కూడా ఎలాంటి వివాదాలు లేకుండా సేవా దృక్పథంతో ఫ్యాన్స్ ముందుకెళ్ళేలాగా వాళ్ళు మంచి డైరెక్షన్ ఇచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ వీళ్ళందరూ కూడా, ప్రభాస్ ఫ్యాన్స్ కానీ వీళ్ళందరూ కూడా అందరూ ఒకళ్ళ విజయాన్ని మిగతా వాళ్ళు కోరుకుంటున్నారు. ఒకళ్ళ కంటే ఒకళ్ళ సక్సెస్ వస్తే మిగతా వాళ్ళు సక్సెస్ పొందినట్టుగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ నిన్న అల్లు అరవింద్ గారు మాట్లాడినటువంటి మాటలు తండేల్ సినిమా రిలీజ్ సందర్భంగా చందు మొండేటి డైరెక్షన్లో మరి దిల్ రాజు గారు ప్రొడ్యూసర్గా 7వ తారీఖున, ఫిబ్రవరి 7వ తారీఖున రిలీజ్ అవుతున్నటువంటి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో అల్లు అరవింద్ గారు మాట్లాడినటువంటి మాటలైతే ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్కి ఆగ్రహం తెప్పించేలాగా ఉన్నాయి. దానికి తోడు ఇప్పటిదాకా ఏంటంటే మెగా ఫ్యామిలీ కానీ అల్లు ఫ్యామిలీ కానీ ఒకే ఫ్యామిలీ కదా, వాళ్ళకి మధ్య వివాదాలు ఏముంటాయి, అందరూ కలిసే ఉంటారులే, ఏదో తాత్కాలికంగా అన్ని కుటుంబాల్లో ఉన్నట్టు ఉంటాయే కదా అనేటువంటి ఆలోచన ఉంది ఫ్యాన్స్కి మధ్యలో. కానీ అల్లు అరవింద్ మాట్లాడినటువంటి మాటలు విన్న తర్వాత చాలా పెద్ద గ్యాపే ఉంది మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి అనేటువంటిది అర్థమవుతుంది. గేమ్ చేంజర్ మూవీ సినిమా చాలా బాగుంది, కానీ ఆ సినిమా పైన నెగిటివ్ క్యాంపెయిన్ పని కట్టుకుని చేయించినటువంటి వ్యతిరేక శక్తుల్లో వీళ్ళే ఉన్నారేమో అనిపిస్తుంది ఆయన మాటలను బట్టి. అంటే సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి కొంతమంది యూట్యూబర్సు, కొంతమంది పత్రికల వాళ్ళు, కొంతమంది జర్నలిస్టుల పేరుతో, కొంతమంది అనలిస్టుల పేరుతో ఆ సినిమా పైన దారుణమైనటువంటి నెగిటివ్ క్యాంపెయిన్ చేశారు. అసలు సినిమా బాగున్నా కూడా సినిమా రావాల్సినంత రెవెన్యూ రాలేదు, ఆడాల్సినంత ఆడలేదు. దానికి కారణం ఏంటంటే కుట్రపూరితంగా ఆ సినిమాని చంపేయడం కోసం చేసినటువంటి ప్రయత్నం. దాని వెనకాల ఎవరున్నారా అంటే అల్లు అరవింద్ కామెంట్స్ని బట్టి మనం గమనించాల్సింది ఏంటంటే వీళ్ళే పని కట్టుకొని ఆ పని చేశారేమో అనిపిస్తుంది. సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి పోకడలు ఈ మధ్యకాలంలో లేవు, కొత్తగా ఇప్పుడు మనం వింటున్నాం, మనం చూస్తున్నాం. ఎందుకంటే పుష్ప సినిమా అప్పుడు కానీ అంతకుముందు కానీ అల్లు అర్జున్ చేసినటువంటి కామెంట్స్ అయితే ఏమి, లేకపోతే నిన్న అల్లు అరవింద్ చేసినటువంటి కామెంట్స్ అయితే ఏమి, మెగా ఫ్యామిలీకి దూరంగా జరగాలని వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం అయితే ఏమి, మెగా ఫ్యామిలీ పైన విషం చిమ్మేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని అయితే గమనించినట్లయితే ఇది నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి.
ఎందుకంటే అతను చిరంజీవి గారి సినిమాలు ప్రొడ్యూస్ చేసి బ్రహ్మాండంగా ఆర్థికంగా డెవలప్ అయ్యాడు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు చిరంజీవి గారి ఫ్యామిలీ పైన, సొంత మేనల్లుడి పైన, సొంత మేనల్లుడి సినిమా ఫెయిల్ అయిన దాన్ని ఎంజాయ్ చేస్తూ ఆయన మాట్లాడినటువంటి విధానం ఏదైతే ఉందో నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఇలాంటి మైండ్ సెట్ ఉన్నటువంటి వ్యక్తులు సినిమా ఇండస్ట్రీలో ఉండటం చాలా దారుణం. ఇదే పోకడలు ముందు పోతే ఒకళ్ళ సినిమాలను ఒకళ్ళు చంపుకునేటువంటి పరిస్థితి వస్తే సినిమాలు ఆడేటువంటి పరిస్థితి ఉంటుందా? సినిమా ఇండస్ట్రీకే మనుగడకే ప్రశ్నార్థకం కదా. మరి ఈ పోకడల్ని ఎక్కడ దాకా పోతాయో, మరి ఈ రకమైనటువంటి యాటిట్యూడ్ ఎంతవరకు కరెక్టో ఏంటో మనం వేచి చూడాల్సినటువంటి అవసరం. చూద్దాం ఏం జరుగుతుంది.